మిత్రులారా, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి విషయంతో మీ అందరి ముందుకు వస్తున్నాను. అదే మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవం. ఈరోజు మనం ఈ విషయం మీద మాట్లాడుకోబోతున్నాము. ఈ బ్రహ్మోత్సవంలో ఎటువంటి వాహనాలపై శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడు ఎలా ఊరేగుతాడు అనే విషయం మీద మనం మాట్లాడుకుంటాము. తిరుమల వెంకటరమణుడికి జరిగే బ్రహ్మోత్సవం పెద్ద తిరునాళ్ళ. భక్తజనులకు కన్నుల పండుగగా ఉండి వారిని తరింపజేయడానికే భగవంతుడు బ్రహ్మతో, ఓ బ్రహ్మ, నాకు ఉత్సవం ఏర్పాటు చేయించు, ధ్వజారోహణంతో ఆరంభమై అనేక వాహనాల ఊరేగింపులతో కొనసాగి రథోత్సవంతో ముగిసేలా అవి ఉండాలి అని చెప్పాడు. భగవంతుడు అలా బ్రహ్మను ఆజ్ఞాపించి ఉత్సవం జరిపించుకోవడం ఒక అద్భుత సంఘటన. బ్రహ్మచే నిర్వహించబడే ఈ ఉత్సవానికి బ్రహ్మోత్సవం అనే పేరు సార్థకమైంది. ఇందులో ధ్వజారోహణానికి ముందు రోజు ఉత్సవంగా అంకురార్పణ జరుగుతుంది. తర్వాత గరుడ ధ్వజపటం ఎగరవేసి అన్ని లోకాల్లో ఉన్న అందరికీ ఉత్సవాలకు రమ్మని ఆహ్వానం పలుకుతూ ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు నుండే వాహన సేవలు మొదలవుతాయి. ఆ వాహన సేవల వైభవాన్ని ఒకసారి స్మరించి తరించుకుందాం. చినశేషవాహన గోవింద, చిన్మయ రూప గోవింద, పెద్దశేషవాహన గోవింద, పాహిమురారే గోవింద. శ్రీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్న ఆ కొండ పేరే శేషాద్రి. అంటే స్వామి నివాసార్థం ఆదిశేషుడు తానే స్వయంగా కొండ రూపం దాల్చాడన్నమాట. ప్రపంచమంతా దేవుడికి శేషభూతం, అంటే దాసభూతమే. అలా శేషవృత్తి చేసేవారిలో ఆదిశేషుడు అగ్రగణ్యుడు. నిత్యం ఆ భగవంతునికే ఆసనంగా శయనంగా ఉండే భాగ్యం పొందిన శేషుడు ఎంతో పుణ్యాత్ముడు, ధన్యుడు. అందుకే శేషుడనే పేరు ఆయనకు సార్థకమైంది. అందువల్లనే కాబోలు ఈ ఉత్సవాల్లో శేషవాహనంపై స్వామి 2 రోజులు, అంటే మొదటి రోజు రాత్రి, రెండో రోజు ఉదయము స్వామి తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తుల్ని కటాక్షిస్తాడు. హంసవాహన గోవింద, హింస నివారక గోవింద. హంస శబ్దం అతి స్వచ్ఛం, శుద్ధ పరమ సత్యరూపం. అందుకే వేదాత్మకుడైన బ్రహ్మ హంసను తన వాహనంగా ఎంచుకున్నాడు. క్షీర నీర వివేకానికి ప్రసిద్ధి పొందింది హంస. అట్టి హంసను వాహనంగా చేసుకొని ఎంతో వైభవంగా ఊరేగుతాడు స్వామి. సింహవాహన గోవింద, నరసింహారూప గోవింద, సింహవాహన గోవింద, నరసింహారూప గోవింద. మృగాల్లో నేను సింహాన్ని అని శ్రీకృష్ణుని గీతావచనం. సింహం గాంభీర్య పరాక్రమాలకు పుట్టినిల్లు, అడవికి రారాజు. సింహం అంటే భగవంతునికి ఎంతో ఇష్టం. సింహవాహనంపై విజయం చేసే శ్రీవారి శోభ వర్ణనాతీతం. సింహవాహనంపై ఉన్న స్వామిని దర్శించిన భక్తుల ఆనందం అనంతం.
కల్పవృక్షవాహన గోవింద కామితఫలద గోవింద, కల్పవృక్షవాహన గోవింద కామితఫలద గోవింద. కల్పవృక్షం అంటే కోరిన కోరికలు తీర్చే శక్తి గల మహిమాన్విత వృక్షం. భగవంతుడు కూడా భక్తుల కోరికలు తీరుస్తాడు. కాబట్టి భగవంతుడు భక్తుల పాలిట కల్పవృక్షం. ఒక కల్పవృక్షం ఒడిలో మరో కల్పవృక్షం కూర్చున్నట్లుండే ఈ కల్పవృక్ష వాహనం ఒక అపురూప దృశ్యం. భగవంతుడు కామిత ఫలదాయినని తెలుపడమే ఈ కల్పవృక్ష వాహనంలోని అంతరార్థం. సర్వభూపాల వాహన గోవింద సర్వాంతర్యామి గోవింద, సర్వభూపాల వాహన గోవింద సర్వాంతర్యామి గోవింద. భూపాలకులందరూ భగవంతుని వాహన సేవకులే. విష్ణుంశ కలిగిన వారే పృథ్వీ పాలకులవుతారని ఆర్యోక్తి. నారాయణుడి అంశ, భూపాలులందరూ అంశాభూతులు. అంశ యొక్క అనుగ్రహం వల్లనే వారు ఏలుబడి సాగిస్తున్నారు. కాబట్టే భూపాలులందరూ కృతజ్ఞతాసూచకంగా ఒక వాహన రూపంగా రూపొంది స్వామి వాహనాన్ని మోసి జన్మ సాఫల్యం పొందుతారు. మోహినీ అవతార గోవింద ఇహపరదాయక గోవింద, మోహినీ అవతార గోవింద ఇహపరదాయక గోవింద. శ్రీ వెంకటాచలపతికి ఈ వేషధారణ బహుభావగర్భితం, మహానంద సందాయకం. ఈ విషయంలో పరమాత్మను చూడ్డానికి 1000 కన్నులైనా చాలవు. అమృతాన్ని దుష్టులైన రాక్షసులకు చెందనివ్వకుండా దేవతలకు మాత్రమే పంచడం కోసం విష్ణువు మాయామోహిని రూపం ధరించి లోకాలకు మహోపకారం చేశాడు. ఈ ఐతిహ్యానికి చిహ్నంగా స్వామి ఈ ఉత్సవాల్లో ఒకనాడు ఈ మోహిని రూపం ధరించి విహరిస్తాడు. స్వామివారి ఈ రూపాన్ని చూసిన వారి జన్మ ధన్యం. గరుడ వాహన గోవింద కరుణాసాగర గోవింద, గరుడ వాహన గోవింద కరుణాసాగర గోవింద. అన్ని వాహనాల్లోనూ గరుడ వాహన సేవకు చాలా ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉన్నాయి. మూర్తీభవించిన వేదస్వరూపుడు గరుడు. విష్ణుమూర్తికి ధ్వజాది దేవత గరుడే. ఇట్టి మహిమాతిశయంచే ఈ విహగరాజు స్వామికి మిక్కిలి అనుంగు సేవకుడయ్యాడు. కనుకనే ఈ ఉత్సవాల్లో గరుడ వాహన సేవకు అంతటి ప్రాముఖ్యత కలిగింది. హనుమద్వాహన గోవింద అనాథరక్షక గోవింద, హనుమద్వాహన గోవింద అనాథరక్షక గోవింద. త్రేతాయుగంలో తనను ఎంతో భక్తితో సేవించిన హనుమంతుణ్ణి తన సేవకునిగా ఎంచుకున్నాడు నారాయణ స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడు. స్వామి శ్రీరామ రూపంతో ధనుర్ధారి అయి హనుమద్వాహనం అధిరోహించి విహరించే శోభ అపూర్వం. ఇది గాంచిన వారి జన్మే ధన్యం.
స్వర్ణరథాధిష్టాన గోవింద ముక్తిప్రదాయక గోవింద, స్వర్ణరథాధిష్టాన గోవింద ముక్తిప్రదాయక గోవింద. అదే రోజు సాయంకాలం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు బంగారు తేరులో సింహాసనాన్ని అధిష్ఠించి ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఘనంగా ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. ఈ ఉత్సవాన్ని దర్శించిన భక్తులు పునీతులవుతారు. గజవాహన గోవింద నిజభక్త రక్షక గోవింద, గజవాహన గోవింద నిజభక్త రక్షక గోవింద. ఏనుగు సామవేదం నుండి పుట్టింది కనుక దీనిని సామజము అంటారు. సాగరమదనం అప్పుడు శ్రీ మహాలక్ష్మితో పాటు సాగరం నుంచి ఉద్భవించింది కనుక ఐశ్వర్యానికి, టీవీకి, గాంభీర్యానికి, ఘనతకు ప్రతీక అయింది. నారాయణ్ణి ఆర్తితో స్మరించి మొసలిపట్టు నుండి విముక్తి పొందింది. పద్మావతి శ్రీనివాసుల ప్రణయానికి నాంది పలికింది. ఇలా భగవంతునితో అవినాభావ సంబంధం కలిగి ఉంది కాబట్టి ఈ వాహనంపై స్వామి ఊరేగి భక్తులను కటాక్షిస్తాడు. సూర్యప్రభవాహన గోవింద స్వయం ప్రకాశ గోవింద, సూర్యప్రభవాహన గోవింద స్వయం ప్రకాశ గోవింద. సూర్యుడు సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడు. అందుకే సూర్యనారాయణ అని కీర్తించబడుతున్నాడు. అట్టి సూర్యుణ్ణి వాహనంగా స్వీకరించి సూర్యుని ఒడిలో కూర్చున్నట్టుగా సూర్యప్రభ వాహనంపై ఆసీనుడై విహరించే స్వామివారి చిద్విలాస రూపాన్ని వీక్షించిన వారి జన్మయే ధన్యము. చంద్రప్రభవాహన గోవింద శ్రీముద్రాంకిత గోవింద, చంద్రప్రభవాహన గోవింద శ్రీముద్రాంకిత గోవింద. సాగర మదన సమయంలో శ్రీ మహాలక్ష్మితో పాటు ఉద్భవించి లక్ష్మీ సోదరుడయ్యాడు చంద్రుడు. చంద్రుడు అమృతకిరణుడు, మనస్సుకు అధిదేవత. చల్లని వెన్నెలలు ప్రసరింపజేసి జీవులకు ఆహ్లాదకరమైన ఆరోగ్యాన్ని అందిస్తాడు. లక్ష్మీ సహోదరుడైన చంద్రుణ్ణి వాహనంగా స్వీకరించి ఆ చంద్రప్రభ మధ్యన ఆసీనుడై విహరించే స్వామివారి చిద్విలాస రూపాన్ని దర్శించిన వారి జన్మయే ధన్యము. రథోత్సవ దేవ గోవింద ఆద్యాంతరహిత గోవింద, రథోత్సవ దేవ గోవింద ఆద్యాంతరహిత గోవింద. ఐశ్వర్యానికి, ఆధిపత్యానికి, వైభవానికి, ఘనతకు ప్రతీక రథం. రథంతోనే ఉత్సవానికి పూర్ణత్వం వస్తుంది. ఈ రథోత్సవంలో స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై దర్శనమిస్తాడు. దీనికి దర్శించడానికి అష్టైశ్వర్యాలు, విజయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం.
అశ్వవాహన గోవింద విశ్వంబర శ్రీ గోవింద, అశ్వవాహన గోవింద విశ్వంబర శ్రీ గోవింద. సేనా చతురంగ బలాల్లో గుర్రం ప్రముఖమైంది. అశ్వం కూడా సాగరమథన సమయంలో సాగరం నుండి ఉద్భవించింది. అదే ఉచ్చైశ్రవం. వీరత్వానికి, విజయానికి ప్రతీక ఇది. కాబట్టి ఇది స్వామికి వాహనమయ్యే భాగ్యం పొందింది. అశ్వారూఢుడైన అచ్యుతుణ్ణి కల్లారా గాంచి ఆనందించడం భక్తుల భాగ్యం. శ్రీచక్రధారి గోవింద శత్రుభంజక గోవింద, శ్రీచక్రధారి గోవింద శత్రుభంజక గోవింద. బ్రహ్మోత్సవాలు అనే ఈ మహాయజ్ఞానంతరం స్వామికి జరిగే అవభృత స్నానమే చక్రస్నానం. బ్రహ్మోత్సవాల చివరి రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి శ్రీవారి చక్రానికి స్వామి పుష్కరిణిలో స్నానం చేయించడం జరుగుతుంది. అప్పుడు భక్తులందరూ స్వామివారి చక్రంతో పాటు పుష్కరిణిలో మునిగి పునీతులవుతారు, పాప విమోచనం పొందుతారు. ఆ తర్వాత ధ్వజావరోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.